గత ఇరవై సంవత్సరాలుగా సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి contract basic employees, contract basic ఉద్యోగులు మాకు ఎంటీఎస్ అంటే మినిమం స్కేల్ కావాలని గత సంవత్సరం ఎలక్షన్ టైంలో గత ప్రభుత్వాన్ని అడిగితే వారు నిర్లక్ష్యం చేసేసరికి నిరసన జరుపుతూ తెలుపుతున్న సందర్భంలో, అంటే ధర్నా చేస్తూ ఉన్న సందర్భంలో ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని గెలిపించండి, ఇదే ఒక చిన్న పని మేము మీకు చేసి పెడతాం అని హామీ ఇచ్చి వాళ్ళను పట్టించుకోకపోవడంతో ఈ విద్యాశాఖలలో పనిచేస్తున్నటువంటి సిఆర్పీలు, సిసిఓలు, పీటీఓలు, ఐఈఆర్పీలు, మెసెంజర్లు, కేజీబీవీలు వీళ్ళంతా ఇరవై నాలుగు వేలకు పైగా ఉంటారు. మరి వీళ్ళు అప్పుడు మేము మీకు ఓట్లు వేయడానికి పనికొచ్చాం కానీ గుర్తుకు రావట్లేదా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తా ఉన్నారు. మరి అట్ట అప్పటి సందర్భంలో మీరు మమ్మల్ని గెలిపించండి, మేము గెలిచిన ఒక నెలలోపు మీకు పని చేసి పెడతామని చెప్పేసి అప్పుడు మాట ఇచ్చిండ్రు. మీకు ఇప్పుడు మేము గుర్తుకు రావట్లేదా అని చెప్పేసి అసెంబ్లీని ముట్టడించిండ్రు. ఆ అసెంబ్లీని ముట్టడించిన క్రమంలో మరి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. మరి మీరు మమ్మల్ని అరెస్ట్ చేసినా కూడా నిరసన మేము ఆపబోమంటూ, మాకు తగు న్యాయం జరిగే వరకు ఈ నిరసనను ఆపమంటూ వారు చెప్తున్న సందర్భంగా కనబడతా ఉన్నది. విషయాలు తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి SSG news TV.
నేను నా పేరు సుమలత. నేను స్పెషల్ ఆఫీసర్గా కేజీబీవీ చెన్నూరులో వర్క్ చేస్తున్నాను, డిస్టిక్ మంచిర్యాల. ఇప్పుడు మా వాళ్ళు కూడా వీళ్ళందరూ సిఆర్టీస్. ఈరోజు ముప్పై తారీఖు జూలై నెల మేము అందరము రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష జాక్ ఆధ్వర్యంలో ఈరోజు అసెంబ్లీ ముట్టడి చేయడానికి పూనుకున్నాము. ఇది ఎంత ఏంటంటే మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము సమగ్ర శిక్షలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్నాము. కానీ మాకు ఇదివరకు ఎలాంటి మినిమం టైం స్కేల్ కానీ రెగ్యులరైజేషన్ కానీ చేయలేదు. మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా రెగ్యులరైజేషన్ కోసం పోరాడుతూనే ఉన్నాము. గత సంవత్సరం కూడా మేము ఇదే విధంగా సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది, సమ్మె కూడా చేశాము. కానీ మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుకూలమైనటువంటి ప్రతిస్పందన జరగలేదు. ఈసారి అప్పుడు మాకు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి, ప్రస్తుతం గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ గారు మాకు అప్పుడు వచ్చి మేము ప్రభుత్వం మా ప్రభుత్వము ఆ పరిపాలనలోకి రాగానే ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరిస్తాము అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికి కూడా మాకు ఏ విధమైనటువంటి న్యాయం జరగడం లేదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సమాన పనికి సమాన వేతనము ఇచ్చినప్పటికీ మేము దానికోసం కూడా డిమాండ్ చేస్తున్నాము, అది కూడా జరగడం లేదు. కనీసం మమ్మల్ని మా అందరినీ మానవతా దృక్పథంతో మేమందరము వేరే పరీక్షలకు కూడా సన్నద్ధమై రాసే పరిస్థితి లేదు. ఈరోజు మేమందరం కేజీబీవీలో పనిచేస్తున్నాము, సమగ్ర శిక్షలో వివిధ వింగుల్లో పనిచేస్తున్నారు. ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, సీసీఓలు, సిఆర్పీలు, మెసెంజర్లు, ఇలా రకరకాల ఎంప్లాయీస్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక యాభై వేల పైన వర్క్ చేస్తూ ఉన్నాము. అయినప్పటికీ కూడా మాకు ఏ విధమైనటువంటి సహకారము ప్రభుత్వం నుంచి మా వైపు ఉన్న సానుభూతి అనేది కనబడడం లేదు. ఇది చాలా బాధాకరమైన పరిస్థితి. మేము చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని మా ఫ్యామిలీస్ని వదిలేసి ఇరవై నాలుగు గంటలు మేము కేజీబీవీల కోసము ఈ మండల ఆఫీసులలో, డిస్టిక్ ఆఫీసులలో వర్క్ చేస్తున్నాము. అయినప్పటికీ కూడా మాకు గౌరవ వేతనం అనేది సమాన పనికి సమాన వేతనం కూడా ఇవ్వడం లేదు. కాబట్టి మేము అందరం కూడా ఈరోజు అందరు వచ్చారు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అందరూ ఎంప్లాయీస్ ప్రాతిపదికన కాంట్రాక్ట్ ప్రాతిపదికన చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరూ వచ్చారు. కానీ అందరినీ పోలీసులు ఎక్కడికక్కడే అడ్డుకొని వాళ్ళను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అందరూ ఆడవాళ్ళు కూడా చాలా మంది పిల్లల్ని పట్టుకొని కూడా రావడం, ప్రెగ్నెంట్ లేడీస్ కూడా రావడం జరిగింది. అయినప్పటికీ ఎక్కడ అక్కడ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం, ఇక్కడికి ఎవరిని కూడా రానివ్వకుండా రాగానే రాగానే వెంట వెంటనే అందరిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇది చాలా అన్యాయం అని మేమందరము గట్టిగా భావిస్తా ఉన్నాము. మేమందరం మా యొక్క డిమాండ్ ఏంటి అంటే అందరినీ రెగ్యులరైజ్ చేయాలి. సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీని రెగ్యులరైజ్ చేసి మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు న్యాయం చేస్తారని ఆశిస్తూ మేమందరము ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటున్నాం. మా కోరిక, మా మా యొక్క మా యొక్క గాఢమైనటువంటి ఈ డిమాండ్ను ముఖ్యమంత్రి గారు పరిశీలించి మాకు తగిన న్యాయం చేస్తారని మేము అందరం కూడా హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాం.